మొత్తానికి ఈ సంక్రాంతికి వద్దాం. ఈ సంక్రాంతి ఎలా ఉండబోతుంది sir?
Sankranti it's filmy festival అండి. అన్ని సినిమాలు అంటే మొత్తం everyone is based on families and entertainment. So డెఫినెట్గా ఏదైనా గట్టి యాక్షన్ సినిమా అనుకోండి, ఇది ఆడుతున్నా ఆడుతా అనుకో, ఈసారి అన్ని సినిమాలు ఆడతాయి. అండ్ ఎంటర్టైన్మెంట్ అంటే సంక్రాంతికి వెళ్ళిపోతుంది కదా,
కానీ ఈసారి అన్ని సినిమాలు ఎంటర్టైన్మెంట్ సినిమాలు వస్తున్నాయి.
అది బెటర్ కదండి. అంటే ఇప్పుడు మీరు వాళ్ళు సినిమా చూసారు, ఎంటర్టైన్మెంట్ సినిమా చూసారు, ఇంకో సినిమా బాగుందంటే దానికి వెళ్తారు కదా. అదే యాక్షన్ సినిమా అంటే కొంచెం నెక్స్ట్ డే ఆగుదాం అనుకుంటారు. ఇది ఇక్కడ నవ్వేస్తారు, అక్కడ నవ్వేస్తారు, ఆ ప్రాబ్లం ఉంటుందండి.
కానీ చాలా గట్టి కాంపిటీషన్ ఉందిగా.
అంటే ఒకటండి, 4 సినిమాలు సూపర్ హిట్ అయిన రోజులు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఐదోది యాడ్ అయింది అంతే. 5 హిట్ అయిపోయినా ఇది ఒక 2026 is regarded as అంటారు అంతే. ఇప్పుడు అంతకుముందు there is one year where all 4 movies are super hits.
అవును. ఆడే Chiranjeevi గారు, sharwanand వచ్చారు, బాలకృష్ణ గారి సినిమా ఆడింది.
అవును, శర్వాది ఉంది, అవునండి, బాలకృష్ణ గారి సినిమా వచ్చిందండి, నాగార్జున గారి సినిమా ఉంది, అవును అవును, అది 4 సినిమాలు హిట్లు అయినాయి.
అవును అవును. పెద్ద పెద్ద హీరోల మధ్య sharwanand హిట్ కొట్టాడు అప్పుడు కూడా. అవును అవును.
సో సేమ్ థింగ్ ఏంటంటే ఈసారి 5 జరగకపోవడమే ఉంది.
2 డబ్బింగ్ సినిమాలు ఉన్నాయి, అది కూడా మర్చిపోతున్నారు.
అది నేను లెక్కేనండి, అలా కాదండి, అయ్యో అవసరం లేదు మనకి.
అవునా?
అంటే మన వాళ్ళు ఎంకరేజ్ చేసినా చేయకపోయినా, చేయమని చేయమని కాదు, మనకు అక్కడేం థియేటర్స్ ఇవ్వట్లేదు. మన వాళ్ళు ఇచ్చారనుకోండి, ఇంకా వాళ్ళు ఇది అనమాట. ఆయన మన సినిమానే కదా, అది డబ్బింగ్ సినిమా అవుతుంది, మన సినిమా మనకు చూపిస్తున్నారు.
కానీ మీరు అన్నట్టు మన సినిమాలకి అక్కడ థియేటర్లు ఇవ్వనప్పుడు అక్కడ సినిమాలు మనం ఎందుకు థియేటర్లు ఇవ్వాలి ఇక్కడ?
థియేటర్ ఓనర్ని అడగండి, అంటే ఎవరి బిజినెస్ వాళ్ళది.
అంతే.
నాది ఏంటంటే ఎవడో బిజినెస్లో నేను తన బాధలు తను ఏంటి నాకేం తెలియదు కదా. సో ఆయన బిజినెస్కి వెళ్ళి నేను ఎందుకు చెప్పటం? So they will make their own decisions. But ఎథికల్గా ఏంటంటే I feel that ఇప్పుడు మన 5 సినిమాలు అనుకోండి, 5ట్లో వాళ్ళ ఇష్టం, ఎవరికి కెపాసిటీలో వాళ్ళు చేసుకుంటారు. మరీ బయటాడి సినిమా గురించి కూడా మన కాంపిటీషన్ ఫీల్ అయితే.
అవును అవును. మీరు వెరైటీగా 5 గంటల 49 నిమిషాలు ఈ టైమింగ్ ఏంటి?
అవునండి, టైమింగ్ అంటే ఏం లేదండి,
అంటే ముహూర్తాలు ఏమన్నా నమ్మారా గట్టిగా?
జనరల్గా వాస్తవంగా చెప్పాలంటే 6:03తో ఏకాదశి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఏకాదశి చాలా మంచిదన్న. దాని ముందు 10 నిమిషాల ముందు 9 వచ్చేటట్టు వేసాడు, అంత ఎక్కువ ఆలోచించండి.
అంతే.
అంటే one thing is whether we want come on 15th morning or 14th. Actual 15th అనుకున్నాము, ఆర్ 4 ఏదైనా పర్లేదని 14th premieres అనుకున్నాం. ప్రీమియర్స్ అనుకున్నప్పుడు నేను ఓ జాతకాలు ఎక్కువ చూడండి, మా మదర్ని అడుగుతారు ఏమంటే 6:03 వరకు బాగుంది చాలా మంచిది. మనం 6 అని పెట్టాం అనుకోండి, ఫస్ట్ షో గబుక్కున లేట్ చేస్తాడేమో నేను అంతకు మించి ఎక్కువ కదా అండి.
అవును.
When we did a good thing automatic it pays off అనే ఫీలింగ్ నాకు.
Nari Nari Naduma Murari అనేది చాలా catchy title, super hit cinema, positive vibes ఉన్నాయి.
యా,
ఆ పాటను రిమిక్స్ చేశారేమన్నా?
లేదు,
లేదు. కానీ ఎక్కడో బిట్ ఎక్కడో విన్నట్టు గుర్తు.
అంటే ఆ లిరిక్లో ఉంటుందండి పాట, నేను రీమిక్స్ చేయలేదు.
చేయలేదు.
ఆ లిరిక్లో మాత్రం will have that Nari Nari Nadumu.
కానీ దానికి కూడా రైట్స్ తీసుకోవాలని ఏమన్నా? అలాంటిది ఏం లేదు.
అసలు అంటే టైటిల్ కూడా రైట్స్ అవసరం లేదు,
అవును. పాట వాడుకుంటే రైట్స్ తీసుకోవాలేమో.
పాట పాడుకుంటే రైట్స్ తీసుకోవాలి, అది చాలా పెద్ద ఇది, మామూలుగా లేదు.
ఇష్యూ అదే అంటున్నా. కానీ రిమిక్స్ చేసే అవకాశం ఉండి కూడా చేయలేదు, దానికోసమేనా?
అదే కాదు అసలు మా రీమిక్స్ అది రాదండి.
దాని జోలికి వెళ్ళలేదు.
మీరు సినిమా చూస్తే అర్థం అవుతుంది. రీమిక్స్ చేసినా సరే మనం ఏదో పెట్టినట్టు ఉంటుంది కానీ, అందుకని ఆ లిరిక్ కాదు, ఆ పదాలు వచ్చేటట్టు ఒక సాంగ్ ఉంటుంది, క్లైమాక్స్ సాంగ్.
శర్వ ఇచ్చిన కోఆపరేషన్ ఏంటండి?
ఇందా చెప్పాను కదండి, శర్వ లేకపోతే ఈ సినిమా రిలీజ్ అంటే ఇన్ the bad time ఇది స్టార్ట్ చేసాము. అండ్ ఏదైనా స్కెడ్యూల్ కొంచెం ఇబ్బందిగా ఉందంటే లేదండి టేక్ your time, నేను ఇలా వేరే చేసుకుంటాను, అది ఆ టైప్ ఆఫ్ ఇదన్నమాట. పూర్తి సంక్రాంతికి అనుకుంటున్నాం అనగానే గ్యారంటీనా వచ్చేద్దాం, నేను ఫుల్ కోఆపరేషన్ ఇచ్చేస్తాను, మళ్ళీ మార్చకుండా చేద్దాం అంతే.
అంటే సంక్రాంతికి అనుకునే సినిమా మొదలెట్టారా, లేదంటే రావాల్సి వచ్చిందా?
లేదండి, అంటే రకరకాల రీజన్స్ ఉంటాయి. మేము December 25th వచ్చే ఛాన్స్ కూడా ఉంది. తర్వాత బైకర్ రిలీజ్ ఆగింది.
అవును.
సో వాళ్ళు ఉన్నారని చెప్పేసి మేము 25th కాకుండా సంక్రాంతి అనుకున్నాం. మళ్ళీ వాళ్ళు ఆగేసరికి అప్పటికి మాది ఇంకా పూర్తి అవ్వట్లేదు. ఫస్టే తెలిసి ఉంటే కనుక 25th అనుకునేవాళ్ళు. But what I felt is instead of going for February again, మళ్ళీ ఎవ్రీ మంత్ ఇంకంతే కదా, సినిమా అయిపోయినప్పుడు as soon as possible.
అవును.
And Sankranti is lucky date for all of us. So
Sree Vishnu గారి కెమియో కూడా చాలా సర్ప్రైజింగ్ అనిపించింది మాకు. థియేటర్లో ఎలా ఉండిపోతుంది?
అదిరిపోతున్నాను అంటే జస్ట్ ఫన్ ఫిల్డ్ అండ్ గబుక్కుని శ్రీ రాగానే థియేటర్ అంతా చిన్న బ్లాస్ట్ ఉంటుంది. And the way he acted also, acted అంటే జస్ట్ నార్మల్గా ఇచ్చేసాను అనమాట. నాకు చూస్తుంటేనే I felt కమ్రాడర్షిప్ ఉంటుంది కదా, భలే ఉందరా అంటే ఒక హీరో లాగా బిహేవ్ చేయలేదు తను.
అవునవును.
మహా కంపెనీలో వన్ ఆఫ్ the directors వచ్చి ఎలా ఉంటుందో అలా చేశాడు.
మీతో ఉన్న ర్యాపోతోన ఆయన ఆన్ బోర్డ్ అయ్యింది.
నిజంగా చెప్పాలంటే రామ్తో ఎక్కువ ర్యాపో.
అవునా?
నేను ఇప్పుడు సినిమా సెట్కి వెళ్ళేవాడిని, సామజవరగమన చేశాడు, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాడు తనతో.
అవును, సామాజిక ఉన్న
సో బట్ నేనంటే కనుక తనకి మాకు ఇద్దరికి ఏంటంటే ఫస్ట్ అప్పట్లో ఒకడు ఉండేవాడు కాడి నుంచి I wanted do a movie with him. అనుకోకుండా సామజవరగమనాల్లో ఇదైందనమాట. అది హిట్ అయ్యేసరికి అది ఉంటుంది కదా, అని తర్వాత మా 2 చేద్దాం అనుకుంటున్నాము, ఆల్ these are there.
అవును అవును.
మొన్న రీసెంట్గా again I talk for this one only. Call చేసి ఫార్మాలిటీకి చెబుతున్నా, మీరు చెప్పకూడదు, నేను ఎలాగో వెళ్ళి చేసేస్తున్నాను కదా, చెప్పకూడదు. తర్వాత ఈవెన్ టోల్ thanks అని చెప్పి, లేదండి నా సినిమా నేను చేసుకోవాలి.
ఆ చివరిలో వచ్చిన ఐడియానా అది, లేదంటే ముందు నుంచి ఒక క్యామియో ఉందా? ముందు నుంచి ఉంది, కానీ ఎవరన్నది చివరిలో డిసైడ్ అయినట్టు.
ఫస్ట్ నుంచి కూడా ఒక థాట్ ఉంది, బట్ అది లాస్ట్ కదా, అప్పటికప్పుడు ఇంకా రేపు చేసేస్తున్నాం ఎల్లుండి చేస్తున్నాం అని మీకు ఎవరు వాళ్ళు ఫైనల్ చేసుకోవాలి కదా. But it came out very well.
yeah.